Hello friends, welcome to my channel M M Joy Creations. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజైతే మేము జూ పార్క్కి వెళ్తున్నామండి, హైదరాబాద్లో ఉన్న జూ పార్క్కి. ఎవరైనా జూ పార్క్కి వెళ్ళలేకపోతే ఈ వీడియోలో చూడొచ్చండి. ఇంకా ఈ zoo park video వచ్చేసి ఇది పార్ట్ వన్ అండి. వీడియో చాలా బాగుంది.
జూ పార్క్లోకి.
అయితే ఎంటర్ అయ్యామండి. ఇంకా లోపలికి వచ్చేసాము. ఇక్కడ అన్ని రకాల యానిమల్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి అసలు. దగ్గర నుండి చూడొచ్చు. ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. మనం బయట ఎక్కడ చూడని యానిమల్స్ కూడా ఇక్కడ చూడొచ్చండి. ఇక్కడికి వెళ్ళినామంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. లోపల కూడా అన్ని రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జంతువులు ఉంటాయండి ఇక్కడైతే. చాలా అంటే చాలా దగ్గర నుండి చూడొచ్చు, చాలా బాగుంటాయి అసలు.
ఇక్కడ నడవడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా మామూలుగా వెహికల్స్ అట్లా ఉంటాయండి. ఇక్కడ మనం టికెట్ తీసుకొని అవి వెహికల్లో వెళ్తూ మనం చూడొచ్చు అలా కూడా. కానీ ఇలా బై వాక్ దగ్గర నుండి వెళ్తున్నట్లయితే చాలా బాగుంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది అసలు zoo park. ఇక్కడ చాలా బాగుంది అసలు. చూడండి ఫ్రెండ్స్, మంచి వాతావరణం ఉంది అసలు. ముందుకెళ్ళి చూద్దాము. రోడ్డు కూడా చాలా పెద్దగా చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చెట్లు కానీ ఏవైనా సరే బాగున్నాయి. లోపల కూడా తినడానికి మనకి దొరుకుతాయండి. వాటర్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్లో ఉంటుంది. గార్డెన్ లాగా చాలా బాగుంది కదా. ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే పైనుండి వాటర్ వస్తున్నాయి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చిందండి. చాలా బాగుంది కదా లొకేషన్. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది జనాలు వచ్చారు.
మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అవి టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ తెలుసుకొని వెళ్ళాలండి. ఇక్కడ వచ్చేసి పెద్ద టాటాయిస్ ఉందండి, తాబేలు. ఇలాంటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తాను. బయట అయితే ఇంత పెద్దవి చూడలేం కదా, ఇక్కడైతే చాలా పెద్దవి ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా తాబేలు. ఇంకా ముందుకెళ్ళి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదేదో చాలా బాగుంది విచిత్రంగా. ఆ కింద ఒకటి ఉంది, ఆ చెట్టు పైన ఒకటి ఉంది. సేమ్ క్యాట్ లాగే ఉన్నాయి కానీ అర్థం కాలేదు అసలు. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ యానిమల్స్ ఉన్నాయండి, చాలా రకాలవి. బయట ఎక్కడ చూడని కూడా ఇక్కడ చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, వాటర్లో ఏమేమి ఉన్నాయో అసలు. ఇక్కడ ఒక బొమ్మ ఉంది బ్లాక్ కలర్లో. అక్కడక్కడ బొమ్మలు కూడా ఉన్నాయండి. అంటే అటు వెళ్తే ఏముంటాయని తెలియడం కోసం అలా పెట్టారు. ఫ్రెండ్స్, ఈ Part -1 Video నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా Part -2 Video కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి తప్పకుండా, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా యానిమల్స్ చాలా బాగుంటాయండి. ఇందులో టాటాయిస్ కనిపిస్తున్నాయి కదా, ఫిషెస్ కూడా ఉన్నాయండి, చాలా రకాలై ఉన్నాయి అసలు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you.